ఈ సంవత్సరం సెప్టెంబర్ మాసంలో భాద్రపద మాసంలో వచ్చేటటువంటి కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు మనము చూసుకున్నట్లయితే ఈ కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ నెలలో గ్రహాల యొక్క అనుకూల సంచారం వల్ల కొంచెం మానసికమైన ఉత్సాహం కలిగించే అవకాశం కలిగిస్తూ ఉంది. దూర ప్రయాణాలు, పుణ్యనదీ స్నానాలు, దైవ దర్శనాలు చేయడము, రావలసిన బాకీలన్నీ కూడా వసూలు కావడము, వృత్తి వ్యాపారాలందు అనుకూలత, శత్రువుల మీద ఆధిపత్యము, అలాగే స్నేహితులను పాత స్నేహితులను కలవడము, కుటుంబంలో మీ మాటదే పైచేయి అనేటువంటి అవకాశం ఈ సెప్టెంబర్ నెలలో కనిపిస్తూ ఉంది. ఎంత గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వీరికి అష్టమ శని ప్రభావం వల్ల ఆరోగ్యరీత్యా ఎక్కువ అసమానతలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యరీత్యా ఉండేటటువంటి దోషాలన్నీ కూడా వీరికి ఎక్కువగా ఈ మాసంలో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ మాసంలో ఆరోగ్యరీత్యా వీరు తీసుకోవలసినటువంటి నియమాలు ఏమిటి అని అడిగితే, ముఖ్యంగా వీరు గణపతికి ఓం కార్యసిద్ధి గణపతయే నమః, ఓం కార్యసిద్ధి గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా వీరు పఠించినట్లయితే ఆ గణపతి యొక్క అనుగ్రహం వల్ల సుఖమైన జీవితాన్ని గడిపి ఈ నెలంతా కూడా ఆరోగ్యరీత్యా ఉండేటటువంటి దోషాలని కూడా తొలగించుకోవడానికి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది ఈ మాసంలో కర్కాటక రాశి వారికి వచ్చేటటువంటి ఫలితములు.